15వ తేదీ జూన్ నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 3వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాము. మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మా అంతట మేమే సమర్థులమని కాదు, మా సామర్థ్యము దేవుని వలననే కలిగి ఉన్నది. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వారలారా, యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. ఆమెన్. పరిశుద్ధ గ్రంథములో నుండి ఈ ఉదయకాలము ప్రభు మాకు అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన మాటలను బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, పౌలు భక్తుడు ఆనాటి కొరింథీ సంఘములో ఉన్న పరిస్థితులన్నిటినీ కూడా జ్ఞాపకం చేసుకొని ఉన్నాడు. ఆ పరిస్థితులను బట్టి వారికి నేర్పించడానికి దేవుని చేత ప్రేరేపించబడిన వారై దేవుని యొక్క సత్యాన్ని వారికి తెలియచేయడానికి ఇష్టపడుతూ వచ్చారు. ముఖ్యంగా ఈ 3వ అధ్యాయములో పౌలు భక్తుడు రెండు ప్రాముఖ్యమైన సంగతులను జ్ఞాపకం చేశారు. అందులో ఒకటి, మా వలన ఏమీయూ కాదు అని చెప్పారు. చాలా పర్యాయములు ప్రియులారా, మనము అతిశయిస్తూ ఉంటాము, కానీ మనం ఆధారపడవలసి ఉన్నది. మనము ఆధారపడడానికి బదులుగా అతిశయించినప్పుడు చాలా నష్టాన్ని చవిచూడవలసి వస్తూ ఉంది. కానీ బైబిల్ ద్వారా ప్రభు మనకు నేర్పిస్తున్న సత్యం ఏమిటంటే, మానవుని వలన ఏమీ కూడా కానే కాదు, మన వలన ఏమీ జరగదు. కానీ చాలాసార్లు మనం ఎలా అనుకుంటాము, నేను చేయగలను, నేను చేసేస్తాను, నాకు ఏది కూడా తిరుగులేదు, నేను చేయలేని కార్యములంటూ కూడా ఏమీ లేవు అని మనము అతిశయపడుతూ ఉంటాము. దేవుని బిడ్డలారా, నా వల్ల ఏది కాదు అంటే పిరికి ఆత్మ కాదు సుమాది, లేక మనలను మనము తగ్గించుకోవడం లేక తక్కువ చేసుకుని మాట్లాడడం కూడా కానే కాదు. దేవుని సముఖములో సత్యాన్ని తెలుసుకొనవలసిన వారమై ఉంటున్నాము. ప్రభు చాలా స్పష్టంగా చెప్పారు, మన సామర్థ్యం ఏమిటో, మన స్థాయి ఏమిటో, మనం ఏం చేయగలుగుతామో, మన వలన ఏం సంభవిస్తుందో, ఇవన్నీ కూడా ప్రభు మాట్లాడుతూ వచ్చారు.
అది మత్తయి సువార్త 5వ అధ్యాయము 36వ వచనాన్ని మనం ఒకసారి చదువుకుందామండి. నీ తలతోడు అని ఒట్టు పెట్టుకొనవద్దు, నీవు ఒక తల వెంట్రుకన అయినను తెలుపుగా కానీ నలుపుగా కానీ చెయ్యలేవు. జాగ్రత్తగా గమనించండి. ప్రభు చెప్తున్నారు, మీరు ఒట్టు పెట్టుకోవద్దు, ఎందుకంటే మీ తల వెంట్రుకలలో ఒకటి నలుపుగా కానీ తెలుపుగా కానీ చేయలేవు. మన దేహమంతటిలోనూ కూడా అత్యల్పమైనది ఏదైనా ఉంది అంటే అది తల వెంట్రుకలు. మరి దానినే మార్చలేము, మరి మనం ఏదో సాధించేయగలము, నేను అది చేసేస్తాను ఇది చేసేస్తానని ఎలా చెప్పగలుగుతూ ఉన్నాము? కాబట్టి దేవుని బిడ్డలారా, సత్యాన్ని తెలుసుకుందాం. మనం అతిశయించడానికి ఏమీ కనిపించట్లేదు. మనల్ని మనమే గుడ్డిగా నమ్ముకొని మనపైన మనమే ఆధారపడడానికి ప్రయత్నం చేయకూడదు. ఇంకా యేసయ్య కొండ మీద ప్రసంగంలోనే 6వ అధ్యాయము 27వ వచనంలో ఇలా తెలియచేశారు. మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకొనగలడు? దేవుని బిడ్డలారు గమనించారా? ప్రభు మాట్లాడుతున్నది చాలా కాదు, మూరెడే, అంటే చాలా స్వల్పమైనటువంటి అది పరిమాణము. మరి అంత స్వల్పమైన దానినే మనము మార్చుకోలేనప్పుడు, మన జీవితంలో అంత స్వల్పమైన దానినే అదనంగా చేర్చుకోలేనటువంటి పరిస్థితి మన జీవితంలో ఉన్నప్పుడు మనం ఇంకా అతిశయించడానికి ఏముందండి? మన వలన ఏమీ కాదు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. మా అంతట మేమే సమర్థులము అని ఆలోచించడానికి మాకేమీ కనిపించట్లేదు. మేమేదో సాధించేశాము, మేమేదో చేశాము అని అనుకోవడం లేదు అని పౌలు గారు చెప్తా ఉన్నారు. కాబట్టి స్నేహితులారా, మనం జ్ఞాపకం చేసుకుందాం, మన వలన ఏదియు కాదు. అక్కడితో ఆగిపోవద్దు, దేవుని వలన సమస్తమును కలుగును. ఎంత మంచి మాట అండి. ఎప్పుడైతే నా వలన ఏదియు జరగదు అని నేను తెలుసుకుంటానో ఇక అతిశయించను, నేను అణకువ కలిగి ఉంటాను, దీనుడిగా మారిపోతాను, తగ్గించుకోవడం నేర్చుకుంటాను. ఎందుకంటే నా వలన ఏది కాదు, నేను ఏమీ చేయలేని వాడిగా ఉన్నప్పుడు ఎటువంటి యోగ్యత, ఎటువంటి సామర్థ్యము, ఏదో సాధించగలను అనేటువంటి ఆలోచన నా జీవితంలో నేను వాస్తవాన్ని తెలుసుకున్నప్పుడు నేను తగ్గించుకునే ఉంటాను. నేను అన్నీ చేయగలను, నేను అన్నీ సాధ్యం చేయగలను అంటే గర్వము, అతిశయము నాలో వచ్చేస్తుంది. నా వలన ఏమీ కాదు, కానీ నా దేవునికి సమస్తమును సాధ్యమే.
అందుకని పౌలు గారు చెప్పారు, మా సామర్థ్యము దేవుని వలననే కలిగి ఉన్నది. అంటే కలిగినది మా జీవితంలో ఏదైనా ఉంది అని అంటే దేవుని వలన మాత్రమే కలిగి ఉన్నది. అంటే అన్నిటికీ ఆధారము నా ప్రభు అని యేసుక్రీస్తు వారు అని తెలియచేస్తున్నారు. ఈ సత్యాన్ని గ్రహిస్తున్నామా ప్రియులారా? మన జీవితంలో ఏదైనా సాధ్యమవుతుంది అని అంటే, మన జీవితంలో ఏదైనా జరుగుతుంది అనంటే, కలుగుతుంది అనంటే అది దేవుని వలన మాత్రమే అనే సంగతిని గుర్తించాలి. ఫిలిప్పీ సంఘానికి వ్రాస్తూ పౌలు గారు 2వ అధ్యాయం 13వ వచనంలో, మీరు ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలుగు చేయుటకును తన దయాసంకల్పము నెరవేర్చుటకై మీలో కార్యసిద్ధి కలుగు చేయువాడు దేవుడే. వింటున్నారా అండి? మనలో ఏదైనా జరిగింది అనంటే ఆ కార్యము ఆ రీతిగా సిద్ధించడానికి కారకులు ఎవరు అనంటే దేవుడే. ఎట్లాగా? ఆయన దయా సంకల్పమును బట్టి. దేవుని బిడ్డలారా, ఏదైనా చేస్తున్నాము అనంటే, ఏదైనా మన వలన సాధ్యమయ్యింది అనంటే, మనం ఏదైనా జరిగించామునంటే, ముగించామునంటే కేవలం దేవుని దయా సంకల్పము. అందుకనే పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ మొదటి పత్రిక 15వ అధ్యాయం 10వ వచనంలో చెప్పారు, అయినను నేనేమయ్యున్నానో అది దేవుని కృప వలననే. వింటున్న ప్రియులారా, కేవలం దేవుని కృప అండి, దేవుని దయ ప్రియులారా. ఆయన కృప, దయ, కనికరము వలన మన జీవితంలో ఏదైనా చేయగలుగుతున్నాము, ఏదైనా సంభవించగలుగుతుంది. మనం అనుకుంటాం నేను అది చేసేస్తాను, ఇది చేసేస్తాను. ఆయుష్య లేకపోతే ఏం చేస్తాము? ఆరోగ్యమే లేకపోతే ఏం చేస్తామండి? అవకాశాలే రాకపోతే మనం ఏం చేయగలుగుతాము? కనుక అన్నిటికీ ఆధారము మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అని తెలుసుకున్నప్పుడు, దేవుని వల్లనే సమస్తమును జరుగును అని తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా మనం చేసే పని ఏంటంటే దేవుని పైన ఆధారపడతాము. ఏదో ఒక్కసారి రెండుసార్లు కాదు, అనుక్షణము మనం దేవుని పైన ఆధారపడవలసిన వారమై ఉంటున్నామండి. అందుకనే ఫిలిప్పీ సంఘానికి రాస్తూ 4:13లో పౌలు గారు అంటారు, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. ఆయన చెప్తున్న మాట, నేను బాగా చదువుకున్నాను గనుక అన్నీ చేస్తాను, నాకు అధికారం ఉంది గనుక నేను అన్నీ చేస్తాను, యవన బలం ఉంది గనుక నేను అన్నీ చేస్తాను, నాలో ఆసక్తి ఉంది గనక, తెలివి ఉంది గనక నేను అన్నీ చేస్తాను అని చెప్పడం లేదు. నేను అన్నీ చేయడానికి నా దేవుడు నన్ను బలపరిచితే గనక నేను చేస్తాను అన్నారు. అంటే మన జీవితంలో అన్ని విషయాల్లో కూడా బలం అనేది, సామర్థ్యం అనేది, ఏమండి ప్రోత్సాహం అనేది ఎక్కడి నుంచి వస్తుంది? దేవుని వల్ల మాత్రమే. కేవలం దేవుడు, దేవుడు, దేవుడు ప్రియులారా.
ప్రభు లేకుండా మన జీవితంలో ఏది కూడా కలుగదు. బైబిల్ సెలవిస్తుంది, నాకు వేరుగా ఉండి మీరేమీ చెయ్యలేరు, ఏమీ చేయలేరు. ఆనాడు ఏథెన్స్ పట్టణంలో పౌలు గారు చెప్పిన మాట ఎంత అద్భుతమైన మాట అండి. అపోస్తల కార్యముల గ్రంథము 17వ అధ్యాయం 28వ వచనంలో, మనము ఆయన యందు బ్రతుకుచున్నాము, చెలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. స్నేహితులారి, ఈ మాటలు గమనిస్తే గనక అక్కడ మనం ఏమి కనిపించట్లేదు. మనం ఏదైనా మన జీవితంలో ఏదైనా సంభవిస్తుంది అంటే ఆయన వలన, ప్రభువు వలన, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వలన మనము బ్రతుకుచున్నాము. అనగా ఈ జీవితం అనేది కొనసాగుతుంది అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా. ఈ జీవితంలో మనం ఏదైనా చేస్తున్నాము అనంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా. ఈ జీవితంలో మనం ఏదైనా పొందుకొని ఉన్నాము అనంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా. స్నేహితుడా, సహోదరి, ఈ సత్యాన్ని తెలుసుకుంటున్నామా? అంతా నా వలన జరుగుతుంది అని భ్రమపడుతున్నామా? ఎవరో నాకు సహాయం చేశారు అని అపోహ చెందుతున్నామా? దయచేసి మర్చిపోవద్దు, మనుషుల వలన ఏమీ కాదు, దేవుని వలన సమస్తమును కలుగును. దేవుని వలననే సమస్తమును కలుగును. ప్రియులారా, దేవుడు ఎంత గొప్పవారు అని అంటే మనం ఆరాధిస్తున్నటువంటి దేవుని పైన మనము సంపూర్ణముగా ఆధారపడగలిగినప్పుడు, మనం ఆరాధిస్తున్న దేవుడే సమస్తమునకు మూలకారకుడు అనే సత్యాన్ని మనం తెలుసుకొనినప్పుడు దేవునిని ఆశ్రయిస్తూ ఉంటాము. పౌలు గారు చెప్పారు, మా సామర్థ్యము దేవుని వలననే కలిగి ఉన్నది. ఒకవేళ వారి ద్వారా కలుగుతుంది, వీరి ద్వారా కలుగుతుంది అంటే మనం భయపడాలి. కారణం ఏమిటంటే మనుషులు సంకుచితమైన స్వభావం కలిగినటువంటి వారు, అసూయ పరులు ప్రియులారా, మేలు చేయడానికి ఇష్టపడేవారు కానే కాదు, స్వార్థ ప్రియులు ప్రియులారా. అయితే ప్రభు యొక్క వాక్యం చెప్తా ఉంది, ఆయన సమస్తమును కూడా, లేక మన సామర్థ్యము మనుషుల వలన, మనకు సహాయము మనుషుల వలన కాకుండా దేవుని వల్ల కలిగి ఉన్నది. అంటే దేవుడు ప్రేమ కలిగినటువంటి వాడు. దేవుని యొద్దకు సమీపించినప్పుడు ప్రియులారా, ఆయన నీ నా ముఖాన్ని చూసి లక్ష్య పెట్టేవారు కానే కాదు. ఆయన ప్రేమ చేత కదిలే దేవుడు. ఆయన ప్రేమ ద్వారా కనికరాన్ని చూపించే దేవుడు ప్రభు అని యేసుక్రీస్తు వారు. అందుకే మనకున్న ధైర్యం ఏమిటి అంటే దేవుని వలన సమస్తమును కలుగుచున్నాయి గనుక ధైర్యంగా దేవుని పైన సంపూర్ణంగా ఆధారపడగలుగుతాం ప్రియులారా. యెషయా ప్రవచన గ్రంథము 40వ సంకీర్తన 29వ వచనములో వ్రాయబడి ఉన్నది, సొమ్మసిల్లు వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయువాడు ఆయనే. ఎంత చక్కగా దేవుని మాటలు జ్ఞాపకం చేయబడుతున్నాయండి. సొమ్మసిల్లిపోయిన వారిని బలపరిచేవారు ఎవరున్నారు ప్రియులారా? బలహీనులను శక్తిహీనులను బలపరిచేవారు ఎవరున్నారండి? కృంగిపోయినప్పుడు లేవనెత్తేవారు ఎవరున్నారు ప్రియులారా? ఒక రాయి దెబ్బ తగిలితే ఆ గాయాన్ని కట్టేవారు ఎవరున్నారు? పడిపోతే పైకి లేవనెత్తేవారు ఎవరున్నారు? చెడిపోతే బాగు చేసేవారు ఎవరున్నారు? చితికిపోతే ఆదుకునేవారు ఎవరున్నారు? ఒంటరి అయిపోతే మేమున్నాము అని చెప్పేటువంటి మనుషులు ఎవరున్నారండి? కానీ బైబిల్ సెలవిస్తుంది, ఆయనే, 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 దేవుడే, దేవుడే, దేవుడే. 31వ వచనములో వ్రాయబడింది, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుదురు, వారి పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకెగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. ఎంత గొప్ప అభయం అండి దేవుని దగ్గర మనకు. ఎంత మంచి వాగ్దానాలు ప్రియ స్నేహితులారా. ఈ రోజున ఆలోచన చేయాలి. మనుషుల వలన సహాయం కలుగుతుంది అని గనక ప్రభు చెప్పుంటే మనము చాలా కృంగిపోవాలి. ఎందుకంటే వారు ఎన్నడూ మనకు సహాయం చేయరు. కానీ దేవుని వల్లనే, దేవుని వల్లనే సహాయము అని చెప్పినప్పుడు ప్రియులారా ఎంతో సంతోషించాలి. కారణం ఏమిటంటే దేవుడు సహాయము చేయక ఉండేవారు కానే కాదు, దేవుడు ఆదుకొనకుండా ఉండేవారు కానే కాదు ప్రియులారా. ఎందుకు ఎన్నిక లేనటువంటి వారిని దేవుడు పిలుచుకున్నారు. కానీ వారిని ఎన్నుకున్నప్పుడు వారిని సమర్థులుగా మార్చారు, బలహీనులను బలవంతులుగా మార్చారు, జ్ఞానం లేని వారిని జ్ఞానం కలిగిన వారుగా మార్చారు, ఎన్నిక లేని వారిని ఎన్నికలోనికి తీసుకుని వచ్చి ఉన్నారు. ఏ యోగ్యత లేనటువంటి వారికి అన్ని యోగ్యతలను కలుగు చేసినటువంటి దేవుడు మహోన్నతుడు, మన రక్షకుడైన ప్రభు అని యేసుక్రీస్తు వారండి. కాబట్టి ప్రియులారా, దేవుణ్ణి ఆధారంగా చేసుకుందాం, దేవుణ్ణి సంపూర్ణంగా ఆశ్రయించుదాం. నాకు శక్తి లేదు అని కృంగిపోవద్దు, నా జ్ఞానం లేదు అని కృంగిపోవద్దు, నేనేమి చేయలేకపోతున్నాను అని ఆవేదన చెందొద్దు, ఏ మార్గములోనూ నేను వెళ్ళలేకపోతున్నాను, మార్గమే తెలియడం లేదు, గమ్యం అర్థం కావడం లేదు, భవిష్యత్తు నాకంతా శూన్యంగా ఉంది, ఏమీ పాల్పోవడం లేదు అని ఆవేదన చెందొద్దు ప్రియులారా. ఒక సంగతి మర్చిపోవద్దు, మన వలన ఏమీ కాదు. కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు, మనం విశ్వసించగలిగితే గనక ప్రభువైన యేసుక్రీస్తు వారికి నీ జీవితంలో అన్నీ చేయడము సాధ్యమే. ఆయన నిన్ను బలపరచగలరు, లేవనెత్తగలరు, ధైర్యపరచగలరు, చేయి పట్టి నడిపించగలరు. నీవు నడవలేని మార్గాలలో కూడా అద్భుతంగా నిన్ను నడిపించడానికి ఆయన సమర్థులై ఉంటున్నారు. నీవు దేవుని వైపు చూడగలిగితే చాలు, దేవుణ్ణి ఆధారంగా చేసుకోనగలిగితే చాలు, సంపూర్ణంగా దేవుణ్ణి ఆశ్రయించి, ప్రభువా నాకు శక్తి సరిపోదు, ప్రభువా నాకు దిక్కు లేదు, ప్రభువా నాకు వేరే మార్గం లేదు, ఇక మీరే నా మార్గమై ఉన్నారు, మీరే నాకు ఆధారమై ఉన్నారు.
మీరే నాకు సర్వమై ఉన్నారు అని కనుక నీవు ప్రభువుని చెప్పగలిగితే, ప్రభువుతో మాట్లాడగలిగితే, అంగీకరించగలిగితే నా దేవుడు నీ జీవితాన్ని చాలా అద్భుతంగా నడిపిస్తారు. ఆనాడు గొల్యాతును చూసి ఇశ్రాయేలు సైన్యమంతా కూడా భీతి చెంది రాజుతో సహా అధిపతులతో సహా అందరూ కూడా అడుగులు ముందుకు వేయలేక వెనుదిరిగి వెనుదిరిగి వెళ్ళిపోతూ ఉంటే ఒక్క యవనస్తుడు, చిన్నవాడు, బాలుడైనటువంటి దావీదు అతనితో యుద్ధం చేసి అతను జయించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏంటో తెలుసండి? ఈ యుద్ధం నేను చేస్తాను అని చెప్పలేదు, ఇది ఖచ్చితంగా నేను గెలుస్తాను అని చెప్పలేదు. ఆ దావీదు నోట పలికిన మాట, ఈ యుద్ధము యెహోవాదే. దేవుని బిడ్డ, నీ వలన నా వలన ఏమీ కలగదు, కానీ నా దేవుని ద్వారా నీ జీవితంలో అన్నీ కలుగును. దేవుని ద్వారా నువ్వు ఆశీర్వదించబడతావు, దేవుని ద్వారా నువ్వు బలపరచబడతావు, దేవుని ద్వారా మంచి భవిష్యత్తును నువ్వు చూస్తావు, దేవుని ద్వారా కుటుంబంలో ఆర్థిక పరిస్థితులు బాగుంటాయి, దేవుని వల్ల నీ జీవితంలో అనారోగ్యము తొలగిపోయి సంపూర్ణమైన స్వస్థత కలుగుతుంది, దేవుని వల్ల నీ పరిస్థితులన్నీ కూడా చక్కబరచబడతాయి, దేవుని వలన ఆవరించి ఉన్న చీకటి తొలగిపోతుంది, దేవుని వలన ప్రతి విధమైనటువంటి శోధనలను నువ్వు జయిస్తావు, దేవుని వలన ప్రతి ఆటంకాలు తొలగిపోతాయి, దేవుని వలన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వలన నీ జీవితంలో మేలు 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 చూడగలుగుతూ ఉంటావు. అయితే నువ్వు చెప్పాలి, నా వలన ఏమీ కాదు ప్రభువా. నీవు చెప్పగలిగి ఉండాలి, ప్రభువా మీ వలన నాకు సమస్తమును కలుగుతాయి, నేను విశ్వసిస్తున్నాను ప్రభువా, నన్ను బట్టి నేను అతిశయించను, మిమ్మలను బట్టి నేను ఆధారంగా చేసుకుంటాను, ఆశ్రయిస్తాను ప్రభువా అని చెప్పగలిగితే నా దేవుని అద్భుత కార్యాలు ఈరోజే నీ జీవితంలో చూడగలుగుతూ ఉంటావు. సత్యాన్ని తెలుసుకుందాం, అంగీకరించుదాం, ఆశ్రయించుదాం. ప్రభు కృప మీకు తోడై ఉండునుగాక. ఆమెన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి దేవా, మీకు స్తోత్రాలు చెల్లించుచూ ఉన్నాము నాయన. ఈ వేకువ జామున మా ప్రభువా మీ సన్నిధిలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని వాక్యము ద్వారా మాతో మాట్లాడి ఉన్నందుకే మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము ప్రభువా. ముఖ్యంగా తండ్రి నాయన, మా జీవితంలో అనేకమైన ఆత్మీయ పాఠాలు మాకు నేర్పిస్తూ ఉన్నారు. చాలాసార్లు ప్రభువా మమ్మల్ని మేము చూసుకొని ఇక నాకు తిరుగులేదనుకుంటున్నాము, అతిశయపడుతున్నాము, గర్వపడుతున్నాం ప్రభువా. మా మిడిమిడి జ్ఞానము చేత, మాకున్నటువంటి కొద్దిపాటి సామర్థ్యము చేత, మాకున్నటువంటి కొన్ని తలాంతుల చేత ఇక అంతకు మించిన గొప్పతనం లేదనుకుంటున్నాం ప్రభువా. కానీ మీరు వాక్యం ద్వారా చెప్తా ఉన్నారు పౌలు భక్తుల నుండి, మా ప్రభువా మా వలన ఏమీ కలగదు అని చెప్పి.
కానీ మేము ఆరాధిస్తున్నటువంటి మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా సమస్తమును కలుగును అని మా ప్రభువ జ్ఞాపకం చేయబడతా ఉంది. నిజమే నాయన, ఈ సత్యాన్ని తెలుసుకునే భాగ్యం మాకు దయచేయండి. అంతా నా వల్ల అవుతుంది అనుకునేటువంటి స్థితిలో నుంచి నా దేవుని వలన సమస్తమును కలుగుతుంది అనే విశ్వాస్యతలోనికి మమ్మల్ని నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. వాక్యం వినడం మీ బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించండి తండ్రి. మీ మాటల ద్వారా వారిని బలపరచండి, మీ వాక్యము చేత వారిని నడిపించండి. ఇదిగో ప్రభువా, మీరు వాగ్దానం చేస్తున్నారు, సమస్తము కూడా మా దేవుని వలననే కలిగి ఉన్నది అని చెప్పి, కనుక మేం కూడా చెప్పగలిగి ఆ కృపలోనికి తీసుకుని వెళ్ళండి ప్రభువా. మీ బిడ్డల జీవితంలో ఏమైతే కొదువుగా ఉన్నాయో, ఏమైతే కలుగలేకపోతున్నాయో ప్రభు, వాటన్నిటిని కూడా మీరు దయచేయబోతున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రతి ఒక్కరిని బలపరచండి, ప్రతి ఒక్కరిని మేలుతో నింపండి నాయన. మీకు వందనాలు. సమాధాన సంతోషములు, ఆయురారోగ్యములను ప్రసాదించండి. దైవజనులను, వారి కుటుంబాలను దీవించండి ఆయన. పరిచర్యలోను నాయన వారు చేస్తున్నటువంటి కార్యములన్నిటిలోనూ కూడా బలపరిచి వాడుకోండి ప్రభువ. కుటుంబంలో క్షేమము దయచేసి మీరు మహిమ పొందమని, అందరినీ దీవించమని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి సదాకాలం మనకు తోడై ఉండునుగాక. ఆమెన్.